హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. రీసెంట్గా రిలీజ్ అయిన coolie movie trailer అయితే అందరినీ డిసప్పాయింట్ చేసింది. బేసిక్గా డిసప్పాయింట్ అని కాదు, చూసిన వాళ్ళందరికీ కూడా ట్రైలర్ అంత బాగా అనిపించలేదు అనమాట. అంతే. ఎందువల్ల ట్రైలర్ అలా వచ్చింది? మూవీ టీం కావాలనే ట్రైలర్ కట్ అలా చేశారా, లేదంటే మూవీలో నిజంగానే స్టోరీ లేక ఆ విధంగా ట్రైలర్ కట్ వచ్చిందా, లేదంటే కావాలనే స్టోరీని దాస్తున్నారా? ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేస్తారని అనుకుంటున్నాను. Thank you guys. వీడియోలోకి వెళ్దాం. Coolie movie trailer చూస్తే ట్రైలర్ లో హై ఇచ్చే మూమెంట్స్ అయితే పెద్దగా ఏం అనిపించలేదు, జస్ట్ సాదా సాదాగా పోయింది. కారణం వచ్చేసి ఒకటేనబ్బా, మూవీలో ఉన్న క్యాస్ట్ అనేది చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఇంట్రడ్యూస్ చేయాలి, ఒక ట్రైలర్ లో అందరినీ చూపించాలి కాబట్టి స్టోరీని డీటెయిల్డ్ గా చూపించలేకపోయారు అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంటంటే ఇంకోటి ఏంటంటే మన డైరెక్టర్ లోకేష్ కనకరాజు గారు the brilliant man అనమాట. మీకు తెలుసు ఆయన సినిమాలు ఎలా ఉంటాయో. ముఖ్యంగా ఆయనకి ఇంత ఫ్యాన్ బేస్ కూడా ఉండడానికి కారణం అదే, ఆయన ఐడియాలజీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఆయన ఎలా ఆలోచిస్తారంటే ట్రైలర్ లో మనం హై ఇవ్వకూడదు, ఆడియన్ ట్రైలర్ చూసి మామూలుగానే థియేటర్కి వచ్చి సినిమా చూసాక అక్కడ I feel అనేది ఫీల్ అవ్వాలని ఆలోచించే వ్యక్తి మన లోకేష్ కనకరాజు గారు. సో అందువల్లే ట్రైలర్ని స్లో డౌన్ చేశారని అయితే నాకైతే అనిపిస్తుంది. బహుశా నాకు తెలిసి సినిమాలో కంటెంట్ అయితే చాలా ఉంది, దాచారు. లోకేష్ గారి ఐడియాలజీ అలా ఉంటుంది, దాచారు, కావాలని స్టోరీని దాచారు, థియేటర్లో దాని తాలూకు ఇంపాక్ట్ అనేది చూపిస్తారు, ప్రతి ఒక్కరు ఎంగేజ్ అయ్యేలా చూపిస్తారు అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అబ్బా సినిమాకి ఏ సర్టిఫికేట్ ఇచ్చారబ్బా, యూబైఏ కూడా ఇవ్వలేదు, ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. యూబైఏ కావాలంటే కొన్ని సీన్స్ అయితే కట్ చేయమని చెప్పారట. బట్ లోకేష్ గారు అయితే అసలు ఒప్పుకోలేదు, నాకు ఏ సర్టిఫికేట్ ఉన్నా ఓకే, సినిమా మాత్రం ఇలాగే ఉంటుందని చెప్పి ఆయన కాన్ఫిడెంట్గా ఉన్నారు. మూవీ మీద ఆయన కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక ఏ సర్టిఫికేట్ ఇచ్చిన మూవీ ట్రైలర్లోని ఎక్కడ కూడా అంత రక్తపాతం కానీ వైలెన్స్ కానీ పెద్దగా చూపించలేదు. అంటే దీని అర్థం ఏంటి, దాచారు, కావాల్సిన సినిమాకి కావాల్సిన హై మూమెంట్స్ అన్నీ కూడా సినిమా థియేటర్లోనే చూడాలని చెప్పి ట్రైలర్లో కనిపించకుండా దాచిపెట్టారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందువల్ల ట్రైలర్ అనేది ఆ విధంగా వచ్చిందని నా ఒపీనియన్. నెక్స్ట్ వన్, లోకేష్ కనకరాజ్ మూవీస్లో ఏ మూవీస్ అనేది తీసుకోండి, చాలా డిఫరెంట్ అటెంప్ట్ అనేది ఉంటుంది ప్రతి మూవీలో కూడా. మనం ఎక్స్పెక్ట్ చేయం థియేటర్లో చూస్తున్నప్పుడు హై మూమెంట్ మనకు ముందుగా ఏ విధంగా హింట్ ఇవ్వరు, థియేటర్లో చూసి మాత్రం ప్రతి ఆడియన్ ఎంగేజ్ అవుతారు. అలా థియేటర్లో ఆడియన్స్ ఎంగేజ్ అయ్యేలాంటి సీన్లు సినిమాలో పెట్టి బయటికి చూపించకుండా థియేటర్లో మాత్రమే రిలీజ్ చేస్తారు. ఆయన ఐడియాలజీ అంత బాగా వర్కౌట్ అవుతుంది. మూవీకి అయితే ఆగస్ట్ 14th war 2 class అయితే ఉంది. బట్ ఏది విన్ అవుతుంది అంటే అది మనం ఏం చెప్పలేం, స్టోరీని బట్టి ఏ సినిమాలో కంటెంట్ ఉంటే ఆ సినిమా హిట్ అవుతుంది. బట్ ఆడియన్స్ బేస్డ్ చూసుకుంటే వార్ 2కి కూడా ఖచ్చితంగా చాలా క్రేజ్ ఉంది. వార్ 2 కూడా ముఖ్యంగా ఎన్టీఆర్ గారు ఉన్నారు, and Hrithik Roshan, Yash Raj films spy universe నుంచి వస్తుంది. యాక్షన్ ఎపిసోడ్స్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. వార్ 2లో ఉండే యాక్షన్ ఎపిసోడ్స్ వేరు, ఇందులో ఉండే వేరు అనమాట. కానీ కూలీ మూవీకి వచ్చేసరికి డెఫినెట్లీ నాగార్జున గారి క్యారెక్టర్ మూవీకి మేజర్ ప్లస్ పాయింట్ అని నేను అనుకుంటున్నాను. అంటే రజనీకాంత్ గారు ఉన్నారు, ఆయన కనిపిస్తే చాలు బా స్క్రీన్ మీద ఆ వేవ్ లెంత్ అనేది ఒకలా ఉంటుంది, దాన్ని మనం ఏ హీరో కూడా మ్యాచ్ చేయలేరు, అంత ఈజీ కాదు.
బట్ స్టోరీ పరంగా సినిమాలో నాగార్జున గారిది చాలా బలమైన పాత్ర అని క్లియర్గా అర్థమవుతుంది. ఇకపోతే ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఇంకో క్యారెక్టరే మన శోభిన్ గారిది. నాకు తెలిసి సినిమా మొత్తం ఉంటారు ఆయన శోభిన్ గారు. ఎందుకంటే క్లియర్గా అర్థమవుతుంది, ఫాస్ట్లో ఉండరు కానీ ఫాస్ట్లో ఒక స్టోరీ ఉంటుంది కదా, ఆ స్టోరీలో ఉండరు కానీ ప్రజెంట్కి వచ్చేసరికి అక్కడ నుంచి ఎండ్ వరకు కూడా ఆయన ఉంటారు. నాగార్జున గారి దగ్గర ఆయన పనిచేస్తారు. ఆయన ముందుండి అంతా చూసుకునే ఆ విజువల్స్ అయితే కనిపిస్తున్నాయి కాబట్టి ఆయనకి స్పెసిఫిక్ ఒక సాంగ్ కూడా పెట్టారు, మౌనిక సాంగ్, ప్రజెంట్ యూట్యూబ్లో అయితే ట్రెండింగ్ లో ఉంది కాబట్టి ఆయన క్యారెక్టర్ కూడా హైలైట్ అయ్యే విధంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి సత్యరాజ్ గారి క్యారెక్టర్ కూడా, ఆయన ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ ఏదో చేస్తున్నారో సమ్ ఏదో చూపించారు, అది ఏంటనేది థియేటర్ లో చూడాలి కానీ ఆయన క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అని క్లియర్ గా అర్థం అవుతుంది. శృతి హాసన్ కూడా ఆల్మోస్ట్. కాకపోతే ఉపేంద్ర గారి క్యారెక్టర్ గురించి పెద్దగా ఏం చూపించలేదబ్బా, కానీ బ్యాక్ పాస్ట్ లో ఒక షార్ట్ అవుట్ వేశారు, అదొకటే నాకు తెలిసి తనకే ఏదైనా జరిగి ఉండొచ్చు. ఈ 30 years ఒక పర్సన్ ని ఆఫ్లైన్ లో ఉంచారని డైలాగ్ ఏదైతే ఉందో రజనీకాంత్ గారు ఈ 30 years offline లో ఉంటారు నాకు తెలిసి. మోస్ట్లీ నాకు తెలిసి ఇంటర్వెల్ కార్డ్ పడే ముందు రజనీకాంత్ గారి ఎంట్రీ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను అబ్బా. స్టోరీ అయితే ఈ విధంగా వెళ్తుంది, ఎందుకంటే ఆయన మెజారిటీ ఆఫ్ సినిమాలో ఎక్కువ టైం అయితే రజనీకాంత్ గారు ఉండరు అని నా ఒపీనియన్. ఈ క్యారెక్టర్స్ తోనే రన్ అవుతూ ఉంటుందని. స్టోరీ అయితే బలంగానే ఉంటుంది, అసలు డౌటే లేదు అబ్సల్యూట్లీ. రజనీకాంత్ గారి షాట్లు కొన్నే ఉన్నా మూవీలో అవి కూడా హై మూమెంట్స్ ఇచ్చే షాట్లు ఉంటాయి నాకు తెలిసి. ఆ ఎలివేషన్స్ అంటే లైక్ జైలర్ లాగా అనమాట. జైలర్లో ఎలా అయితే ఎలివేషన్స్ ఉంటాయో అలాగే ఈయన క్యారెక్టర్ స్టిల్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఉండకపోయినా హై ఇచ్చే మూమెంట్స్లో మాత్రం డెఫినెట్గా రజనీకాంత్ గారు ఉంటారని అనిపిస్తుంది. చూద్దాం సినిమా రిలీజ్ అయ్యాక ఎలా ఉంటుందో చూద్దాం. నా వరకు అయితే నాగార్జున గారి క్యారెక్టర్ మూవీకి హైలైట్ అవుతుందని అనిపిస్తుంది. అంటే ఆ మిగతా అన్ని క్యారెక్టర్లతో పోల్చుకుంటే ఒక యాంటాగనిస్ట్ కింద, మెయిన్ యాంటాగనిస్ట్ కింద నాగార్జున గారి పెర్ఫార్మెన్స్కి ఈ సినిమాకు మార్కులు పడతాయని నేనైతే బలంగా నమ్ముతున్నాను అబ్బా. ఎందుకంటే ఆ షార్ట్స్ చూసినా ఆయన డైలాగ్ చూసినా అలా అనిపించింది నాకు డెఫినెట్లీ. మీకు ఏ క్యారెక్టర్ బాగా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.